హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ప్రోమోస్ అయితే వచ్చేసాయి కదండి. సారీ అండి, ఈరోజు నేను బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది, అందుకే ప్రోమో గురించి ఏమీ చెప్పలేకపోయాను. బట్ నాకు ప్రోమో చూసిన తర్వాత నేను రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు బట్ నేను ఏదైతే అనుకున్నానో ఎగ్జాక్ట్గా నాగార్జున గారు కూడా అవే అడిగారు కదా అని నాకైతే అనిపించింది. సో నా వీడియోస్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే నిజంగానే నేను ఆ స్క్వేర్ గురించి, ఆ ట్రయాంగిల్ గురించి, వాటన్నిటి గురించి చాలా క్లియర్గా చెప్పాను. సో అదే ఎగ్జాక్ట్గా ఆయన కూడా అదే చెప్పినప్పుడు నా మనసుకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా గమనిస్తే ఈ విషయాలు మీకు కూడా అర్థమవుతాయండి. సో ఇక ఇంకనైనా ఎవరైనా లైక్ చేయకపోయినా, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి. సో ఫస్ట్ ప్రోమో అంతా చాలా జోవియల్గా ఆ డ్రెస్ గురించి, డెమాన్ డ్రెస్ గురించి, అలాగే ఇమాన్యుయల్ దాన్ని కమెంట్ చేయడం, సో నైట్ జరిగిన ఆ యొక్క ఫన్నీ థింగ్స్ అయితే చూపించ చూపించారు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆ యొక్క ట్రయాంగిల్ గురించి అయితే అడిగారు కదండి. భరణి గారిని అలాగే తనూజ గారిది ఆ యొక్క ఫేస్ మీద బాటిల్స్ని పగలగొట్టారు కదా, ఇది ఎగ్జాక్ట్గా జరగాల్సిందేనండి. ఎందుకంటే ఇది ఏదో కోపంతో చెప్పట్లేదు, కానీ నిజంగా ఒక విషయాన్ని మనము జస్ట్ గేమ్, అది బిగ్ బాస్లో కొన్ని డిఫాల్ట్గా కొన్ని పెడుతూ ఉంటారు, అంతేకాని వాటిని తీసుకోబోయి భూతద్దంలో చూసి ఇక్కడ ఇంత కరువు ఉందే, ఇక్కడ ఇంత పొల్లుందే, ఇన్ ఇక్కడ ఇంత కర్ర ఉందే ఇట్లా చెప్పకూడదు. ఎందుకంటే అక్కడ చేసేవాళ్ళు చాలా డిఫెక్ట్స్ అంటే కరెక్ట్గా చెయ్యాలి అంటే చేయలేరు కదా. ఇప్పుడు సంజన గారు నిజంగా సంచాలకగా ఆమె స్థిరంగా నిలబడింది, ఫేర్గా రీతుకైతే ఇచ్చింది. సో అక్కడ ఎందుకంటే ఆమె మళ్ళీ వీళ్ళంతా ఇంతమంది కన్ఫ్యూజ్ చేసి ఇంతమంది తిడుతున్నా ఆమె తీసుకున్న స్టాండ్ని చూసి నిజంగా ఆమెకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి, అంతే. ఎందుకంటే ఈ ఎయిట్ మెంబర్స్ ఒక్కరు కూడా ఆమె పక్షాన ఎప్పుడూ మాట్లాడరు. ఆమెను ఎప్పుడు కూడా ఒక నిందితురాల్లాగా ఈమె ఏది చేసినా తప్పే చేస్తుంది అన్నట్టుగా నిలబెడతారే కానీ ఆమె అన్న పాయింట్ అసలు ఏంటి, ఎందుకు ఆమె అంత స్టాండ్ తీసుకుంటుంది అన్న విషయాన్ని ఎవరు అర్థం చేసుకోరు. నిజంగా నాకైతే తనూజ మీద చాలా అంటే చాలా కోపం వచ్చిందండి. ఎందుకంటే మనిషి మంచిదే, కానీ కొన్ని విషయాలకు అనవసరమైన చోట ఆర్గ్యుమెంట్స్ పెడుతుంది చూడండి. అది కూడా కాక భరణి గారు ఆ ట్రయాంగిల్ గురించి కూడా మర్చిపోయి రింగ్ విషయం గురించి మాట్లాడుతుంటే, లేదు లేదు నాన్న, ఈ సంచాలక వల్లే మనకి ఇదంతా నష్టం జరిగింది, సంచాలకు ఆ డెసిషన్ చెప్పకపోయింటే మనకు చాలా బాగుండేది, సంచాలకు ఫస్ట్ చూసుకోవాలి కదా, ఇన్ని మాట్లాడింది చూడండి. సంచాలక్ అంటే సంజనా గారి గురించి ఆమె గురించి ఎందుకో తెలియదు కానీ చాలా నెగిటివిటీని వేరే వాళ్ళకి చెప్తున్నప్పుడు నా మనసుకు నిజంగా బాధ అనిపించింది. ఎందుకంటే ఆమె ఏదైనా తప్పు చేసినప్పుడు నువ్వు మాట్లాడడం ఓకే, కానీ నీకు తెలియని విషయాన్ని పక్కన వాళ్ళ బుర్రలో అంత హేట్రేట్ పెడితే ఇంక అందుకే కదా భరణి గారు ఆమె పక్కకు కూడా రావట్లేదు. ఆమె పక్కకు రాకపోతే ఆమెకేం బాధ లేదంటే బాధ లేదు, కాకపోతే హౌస్లో ఉండే నలుగురు కూడా మనతో మాట్లాడకపోతే ఎలా ఉంటుంది. ఆమె గుణం ఏంటంటే ఆమె ఏదైనా అక్కడికే మర్చిపోయి మళ్ళీ వాళ్ళతో కలవాలనుకునే మనస్తత్వం సంజనా గారిది. కానీ పక్కన భరణి గారు ఆ నువ్వు అటు వెళ్ళిపో అని చెప్పేసి అసహ్యంగా ఆమెను దూరం చేసేసుకొని వీళ్ళిద్దరూ ఆ తండ్రి కూతురు ఇద్దరు హక్ చేసుకుంటుంటే పక్కన మనిషికి ఎంత బాధ అనిపిస్తుంది. ఆమె ఒక మాట నింది సంజన గారు ఏమన్నారు, ఇక్కడ చాలామంది చాలామంది సంచాలకులుగా చేశారు, ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతుంటుంది ఏదో ఒక టైంలో. అలానే సంచాలకులు సంచాలకుల మీద అలిగి కూర్చుంటే పని అవుతుందా? కాదు కదా, నాకే ఎందుకు ఇలా చేస్తూ ఉంటారు, నాకెందుకు ఇలా అవుతూ ఉంటుందని బాధపడుతుంది. ఇదే ఈ రోజు నాగార్జున గారు అడిగే పాయింట్. అమ్మా ఇది ఏమన్నా అసలు ట్రయాంగిల్ అంటే అసలు ఏంటమ్మా నీ దృష్టిలో, అసలు నీకేమన్నా ట్రయాంగిల్ తెలుసా? ఆ రెడ్డిది ట్రయాంగిలే కాదంటావేంటి? అక్కడ ఆయన షేప్ అని చెప్పలేదు, జస్ట్ ట్రయాంగిల్ అని చెప్పాడు. ట్రయాంగిల్ అంటే త్రీ త్రీ సైడ్స్ త్రీ యొక్క ఎడ్జెస్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి అంతవరకే. కానీ ఇక మీరేంది ట్రయాంగిల్ కాదంటారు, అది కా అది కాస్త రెక్టాంగిల్ అంటారు. రెక్టాంగిల్ అంటే ఏంటో తెలుసా అని ఇద్దరికి అయితే అక్కడ మాట్లాడడం జరిగింది. నిజంగా ఇట్లా మాట్లాడాలి, ఎందుకంటే సంజనా గారిని మరి అప్రిషియేట్ చేశారా లేదా వీడియో మనకు ఎపిసోడ్ వచ్చినప్పుడు అర్థమవుతుంది. కానీ అప్రిషియేట్ అయితే చెయ్యాలి, ఎందుకంటే తప్పు నిర్ణయం చెప్పమని ప్రతి ఒక్కరు ఆమెను ప్రోత్సహించారు. ఆమె కానీ నిజంగా తనూజ మాట విని భరణి గారికి ఇచ్చుంటే ఆమె తప్పు అయిపోయిండేది. కానీ చాలామంది రివ్యూవర్స్ కూడా చాలామంది అది ట్రయాంగిల్ కాదు ఇంకేదో ఇంకేదో అని చెప్పారు. కానీ నేను ఒకటే చెప్పాను, అది కళ్ళతో చూసిన ప్రతి ఒక్కరికి అది ట్రయాంగిల్ అనే అనిపిస్తుంది. అది ఏదో చిన్న డిఫెక్ట్ అయితే వచ్చింది కార్పెంటర్ ద్వారా, అంతేకాని అది ట్రయాంగిల్ అని నేనైతే ఖచ్చితంగా చెప్పానండి. అదే ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. అది ఆయన చెప్పాడు కదా, చిన్నది కార్పెంటర్ వల్ల అదేదో చిన్న ప్రాబ్లం అమ్మా, దాన్ని భూతద్దంలో చూడకూడదు. ఎందుకంటే టాస్కుల్లో చిన్న చిన్నవి జరుగుతుంటాయి, ప్రతిదాన్ని మనం భూతద్దంలో ఎతికితే ఇలాంటి గొడవలే పెట్టుకోవాల్సి వస్తుంది, ఇలాంటి మాటలే పడాల్సి వస్తుంది. అది గ్రహించుకోవాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు అనవసరంగా ఈ వారం అంతా సంజనా గారిని నిందించినట్టే కదా. సో భరణి గారు ఇది చేసింది కూడా తప్పే కదా. ఇప్పుడు ఆమెతో మాట్లాడకుండా ఆమెను దూరం పెట్టడము, నీ వల్ల నాకు అన్యాయం జరిగిపోయిందండో. ఇప్పుడు ఎందుకంటే నోరు ఎక్కువైన కొద్దీ మాటలు ఎక్కువ అవుతాయి, మాటలు ఎక్కువయ్యే కొద్దీ తప్పులు ఎక్కువైతాయి ఎక్కువ అవుతూ ఉంటాయి. సో భరణి గారి విషయంలో అదే జరిగింది, తనూజ విషయంలో కూడా అదే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి రీతు, అలాగే రీతు సంచాలకుగా ఉండి మన ఇమ్మాన్యుయల్ అలాగే సంజన గారు ఆడిన ఆటలో కూడా ఇమ్మాన్యుయల్ది తప్పు అని నిజంగా భలే చూపించారండి. ఎందుకంటే అతను కూడా రెండు చేతులు వదిలేసి నడుంగు చుట్టుకున్నాడు, కానీ చేతులతో పట్టుకోవాలి. ఇక్కడ ఈమె చేతులతో పట్టుకోలేదు కాబట్టి ఈమె ఓడిపోయింది. అంత ఫైట్ ఇచ్చినా ఈమె ఓడిపోయింది. కానీ అతను తెలివిగా దాన్ని చుట్టుకున్నాడు, కానీ రీతు దాన్ని చూడలేదు. ఇది కూడా అడ్రస్ చేసినందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఇక ఇక్కడైతే చాలా క్లియర్ అయిపోయింది సంజన గారి తప్పేం లేదని. నిజంగా ఆమెకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పచ్చండి. ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా ఆమె యొక్క లాయల్టీని ఆమె ఎప్పుడు కూడా వదులుకోకుండా ఆమె తీసుకునే స్టాండ్ ఉంటుంది చూడండి, నిజంగా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, కానీ ఒక విషయం అయితే చెప్తాను, ఆమె నిజంగానే ఆమె చదువు పరంగా కానీ ఆమె తెలివితేటలు చాలా ఎక్కువేనండి. మనకు ఆమె చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ ఆమె కొన్ని స్టోరీస్ చూస్తున్నప్పుడు, సో రీసెంట్గా ఏదో డ్రగ్స్ అని అవన్నీ నేను మాట్లాడట్లేదు, కానీ అది కూడా ఆమె ఇదేమీ లేదని చెప్పి కోర్టు కూడా ఇచ్చేసిందంట, అది వేరే విషయం. కానీ ఆమె చదువుకున్న విధానము అవన్నీ చూసినప్పుడు నిజంగానే ఆమెకి ఇది స్క్వేర్ కాకపోతే ఇది ట్రయాంగిల్ కాకపోతే ఇంకేంటి అని అడిగిన ప్రశ్న చూడండి, నిజంగానే అదే కరెక్ట్ అయింది కదా, అది ట్రయాంగిల్ అని రుజువు అయితే అయింది.
ఇక సుమన్ శెట్టి గారిని ఎందుకు బిగ్ బాస్ టీం కాపాడుతూ వస్తున్నారో అస్సలు అర్థం కావట్లేదు. సో ఎప్పుడో ఎలిమినేట్ అయిపోతాడు అనుకున్న వ్యక్తిని ఇంకా లాక్కొచ్చారు. మరి ఈ రోజు పంపించేస్తారనుకుంటే ఇక ఈ రోజు కూడా ఆయన్నైతే ఉంచేసి చక్కగా ఇంకా ట్రోఫీకి దగ్గరగా చేస్తూ చేస్తున్నారు. ఇక రీతునైతే ఎలిమినేట్ అయితే చేసేసారంట హౌస్ నుండి. అంటే పాపం ఒక జంటలో నుంచి ఒకరు ఒకరైతే వెళ్ళిపోయినట్టే అనిపిస్తుంది. మళ్ళీ జంట అంటే ఏదో అనుకోకండి, ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అనే అనుకోండి. ఇక ఈమె బయటకు వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి నెగిటివిటీ ఎందుకు సంపాదించుకునింది అంటే ఆటలైతే అంత బాగా ఆడి ఆడి మంచి పేరుని సంపాదించుకున్న ఈ అమ్మాయి చిన్న రింగ్ విషయంలో దాన్ని షర్ట్లో దాచిపెట్టడం అనేది నిజంగా చాలా పెద్ద తప్పేనండి. నీకు సంచాలకగా ఆమె నీకే పాయింట్ ఇచ్చినప్పుడు నువ్వు దాంట్లో పెట్టుకోవాల్సినంత అవసరం ఏముంది? ఆమె ఏమన్నా మారుస్తుందా? సరే మారిస్తే మార్చుకొని అదే ఆమెకి పోతుంది కదా, నువ్వెందుకు ఇలాంటి పనులు చేయడం అని చాలామంది ఈ అమ్మాయిని హేట్ చేశారంట. మరి ఏం జరిగిందో తెలియదు. మొత్తానికి రీతు అయితే ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుండి వెళ్ళిపోయింది. చూడాలి ఈ వారం డేమాన్ పరిస్థితి ఇంకెలా ఉంటుందో. మరి మొత్తానికి సుమన్ శెట్టి గారికి గండం తప్పిందా ఏమో ఇంకా తెలియదండి. మరి డబుల్ ఎలిమినేషన్ సింగిల్ ఎలిమినేషన్ అనేది ఇంకా నాకైతే తెలియదు. ప్రస్తుతానికి నేను ఇంకా ఎక్కువ ఫాలో అవ్వలేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి అందరినీ ట్రోఫీలు పట్టుకోమని చెప్తారు కదా, ఇక దీంట్లో కూడా సుమన్ శెట్టి గారు సంజనా గారికి డౌన్ థమ్స్ డౌన్ పెట్టాడు. ఏంటి బాబు అని అంటే ఆమె నాకు పెట్టలేదు కదా సార్, నేను నేను పెట్టను. ఈయనకి ఎప్పుడు కూడా ఒకరిని ఒకరు ఏదైనా చేస్తే అది చేసేస్తామనే ఉంటుంది. కానీ నామినేషన్లు ఎవరైనా నన్ను నామినేట్ చేస్తే నేను తిరిగి నామినేట్ చేసేస్తా, అంతేగాని ఈయన కొత్తగా ఆలోచించడం కానీ కొత్త పాయింట్ చెప్పడం కానీ ఏదీ ఉండదండి. ఏంటో ఈయనైతే నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇక మొత్తానికి మన కళ్యాణ్కి అయితే చక్కగా కెప్టెన్ అయిపోయాడు కాబట్టి, కెప్టెన్ నుంచి కాస్త ఫస్ట్ ఫైనలిస్ట్ అయిపోయాడు కాబట్టి అతనికి సెల్యూట్ ఇచ్చేది మాత్రం సూపర్గా అనిపించింది. ఏంటో ఈ సీజన్లో ఈయనకి ఇన్ని సెల్యూట్లు అయితే వస్తూనే ఉన్నాయి. మరి అంత పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు కాబట్టి అన్ని సెల్యూట్లు సంపాదించుకుంటున్నాడేమో, అంత ప్రేమని బయట కూడా సంపాదించుకుంటున్నాడు. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇక ఇమ్మాన్యుయల్ ఆటని మెచ్చుకున్న మెచ్చుకోవడం ఇవన్నీ చాలా బాగా అనిపించాయి. చూద్దాం ఎపిసోడ్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.